కవతరం గ్రామం ఇంత గ్రాండ్ welcome ఇస్తుందని చెప్పేసి నేను ఊహించలేదు. ఇంతకుముందు చాలాసార్లు వచ్చాను. బాబురావు గారి మహిమ, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈయన పేరు వింటానే ఉన్నాను. అందరికీ మనకు తెలిసిన విషయమే, దుర్మార్గమైన పాలన జరుగుతూ ఉంది ప్రస్తుతం. చాలా నష్టపోతూ ఉన్నాం. ప్రతి వర్గం ప్రజలు నష్టపోయి ఉన్నారు. ఈ ప్రభుత్వంలో 4.5 ఏళ్ల పాటు నరకం చూసాం. ఈ నరకం నుంచి బయటపడే మార్గం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఏమేం చేయబోతున్నాము, ఎందుకు చేయబోతున్నాము అనేది. ఇక ఈ ప్రభుత్వం గురించి మనం ఎంత తిట్టుకున్నా కానీ లాభం లేదు, ఎటు వెళ్ళిపోవచ్చింది. ఇంకొక 3 నెలలు అంటే ప్రతి వర్గంలోనూ నరకం చూపించారు 4.5 ఏళ్ళు. ఆల్రెడీ 10 లక్షల కోట్లు మనకి అప్పు మిగిల్చి వాళ్ళు వెళ్తున్నారు. ఎలా జరుగుతుందో మీరు అర్థం చేసుకోండి. ఈ 10 లక్షల కోట్ల అప్పు ఎలా తీర్చాలి? ఇలాంటి క్లిష్ట సమయాల్లో మనకు గుర్తొచ్చే ఒకే ఒక పేరు నారా చంద్రబాబు నాయుడు. రైట్, చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఒక్కడే మన కష్టాల్లోంచి బయటకు తీసుకురాగలిగిన వ్యక్తి. ఆయనకు తోడు ఎవరున్నారు ఆయనకి? Power star Pawan Kalyan. ఇది మనకి ఆవేశము, ఆలోచన రెండు కలిస్తే ఎలా ఉంటుంది? ప్రళయం రాబోతుంది, రెడీ అవ్వండి. ఆలోచన ఒకళ్ళు చేస్తారు, ఆవేశం ఒకళ్ళకి ఉంది. మీకు కరెంటు ఛార్జీలు ఎందుకు పెరిగినాయో తెలుసా? కరెంటు ఛార్జీలు పెంచితే మీరు ఎటు కరెంటు కట్టాల్సిన అవసరం ఉంది. నెలకి 500 1000 కడతారు. 500 1000 కట్టగానే ఏమవుద్ది? మీరు బాగా ధనవంతులు అని ప్రభుత్వం గుర్తిస్తుంది. 1000 రూపాయలు వాళ్ళే కట్టించుకుంటారు రకరకాల ఛార్జీలు వేసి. తర్వాత మీరు బాగా ధనవంతులు, డబ్బులు కడుతున్నారు, మీరు 1000 రూపాయలు కరెంటు ఛార్జ్ వస్తుంది మీకు. సో ధనవంతులు కాబట్టి మీకు పథకాలు కట్ చేద్దాం. ఇదే ప్లాన్లో జరుగుతూ ఉంది. ఒక్క బాబు గారు ఒక్కళ్ళే చేయగలిగిన విషయం ఏంటంటే ఆయన ఈ అప్పును తీర్చగలడు, మనకు రావాల్సిన పథకాలన్నీ ఇవ్వగలడు, అభివృద్ధి చేయగలడు, ఉద్యోగాలు తేగలడు, రైతులకి సరైన న్యాయం చేయగలడు. ఏదైనా కానీ చేయాలంటే ఆయన ఒక్కడు రావాలి. బాబు గారు ఆధ్వర్యంలో పనిచేసుకుంటాం. మనకి నిజంగా బాబు గారు చేసిన ప్రోగ్రాంలు ఏమంటో మీకు అన్నీ వివరించే ఉంటారు ఆల్రెడీ. ప్రతి మహిళకి 18 నుంచి 59 ఏళ్ళు ప్రతి మహిళకి 1500, అలాగే 60 ఏళ్ళ నుంచి మీకు ఎటు వృద్ధాప్య పింఛను వస్తుంది. అది కాక 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు సంవత్సరానికి, ఉచిత బస్సు ప్రయాణం. పైగా అది కాక బాబు గారు ఇచ్చేది ఏంటో తెలుసా?
మీ ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమంది పిల్లలకి మీకు ఈ సంవత్సరానికి 15,000 చొప్పున ఇస్తున్నారు. అంటే మొత్తం ఎంతమంది ఉంటే అంతమందిని చదివించుకుంటానికి డబ్బులు ఇస్తున్నారు. అదొకటే కాదు, రైతులకి 20,000 ఇస్తున్నారు సంవత్సరానికి. సో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేసి పూర్ టు రిచ్ అనే ఒక ప్రోగ్రాం పెట్టారు. ఏంటంటే మీకు ఇప్పుడు వచ్చే ఆదాయం 5 ఏళ్లలో రెట్టింపు అవుతుంది, 5 ఏళ్లలో రెట్టింపు అవుతుంది అనేది గ్యారంటీ ఇచ్చి, ఆ గ్యారంటీ సర్టిఫికేట్ మీద సంతకం చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ సర్టిఫికేట్ మీద సంతకం చేసి లోకల్ ఇన్ఛార్జ్ కూడా సైన్ చేసి మీకు ఇస్తా ఉన్నారు. అంటే మళ్ళీ కష్టాలు గట్టెక్కించాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, మీరందరూ ఏకం కావాలి.